అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ను నారా లోకేష్ ముగ్గులోకి లాగుతున్నాడా అంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఏడాది కాలంలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే లోకేష్ అనే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిపై ఎన్నిసార్లు ఆరోపణలు చేసినా జగన్ డైరెక్ట్గా చంద్రబాబు గారిని విమర్శిస్తున్నారు. కానీ లోకేష్ను కానీ పవన్ కళ్యాణ్ కానీ దాదాపుగా విమర్శించలేరు. ఒకవేళ విమర్శించాలన్నా కూడా పరోక్షంగా విమర్శించిన పేరు చెప్పకుండా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారిని పేరు పెట్టి విమర్శించడం తగ్గించారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఒకవేళ ఇదే ఉండొచ్చు. ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి అలాగే ఫార్టీ పర్సెంట్ ఓటు షేర్ ఉన్న నాయకుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగానే ఈరోజు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తారు. ఇందులో పెద్ద ఆశ్చర్యకరమైన విషయం అయితే లేదు. లోకేష్ను మిగతా మంత్రులను టార్గెట్ చేయకుండా తన వారితో టార్గెట్ చేయిస్తున్నారు. రిక మనం చూసాం రకరకాల సందర్భాలలో. ఇప్పుడు ఊర్సా సంబంధించిన దాని మీద కంపెనీ వైజాగ్ లీజులకు ఇచ్చారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రూపాయికి ఇచ్చారని చెప్పి చాలా వచ్చినాయి. దాని మీద లోకేష్ గారు బహిరంగ ఛాలెంజ్ విసిరారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎంతకి ఇచ్చామో, ఎన్ని కోట్లకి ఇచ్చామో వాళ్ళకు లీజు మా దగ్గర లిస్ట్ ఉంది, మీ దగ్గర నుండి తీసుకురండి, మీది చెప్పిన రూపాయికి మేము ఎకరా ఇచ్చింది ప్రూవ్ చేస్తే నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా అని బహిరంగంగా సవాల్ విసిరినా కూడా ఆ సవాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా స్వీకరించకుండా విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి గారైనటువంటి గుడివాడ అమర్నాథ్ గారితో కౌంటర్ ఇప్పించడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తన సమవుజ్జి అనుకోవడం లేనట్లు మనకు అర్థమవుతుంది. మిగతా నాయకులతో వారికి కౌంటర్ ఇప్పిస్తున్నారు. కానీ ఇక టీడీపీ చూద్దామంటే ఏ రోజుకైనా కూడా టీడీపీ భవిష్యత్ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారే కాబట్టి ఆయనను ప్రమోట్ చేసే భాగంగా డైరెక్ట్గా ఆయననే మాజీ ముఖ్యమంత్రి గారిపై ఆరోపణలు ప్రత్యారోపణలకు సమాయత్తం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా ఎప్పుడైతే Nara Lokesh versus Y S Jaganmohan Reddy ఉంటుందో ఆ రోజు రాజకీయాలు ఒక లెవెల్లో ఉంటాయని చెప్పేసి ఈరోజు రాజకీయ విశ్లేషకులు తమ బాధ్యతగా తెలుపుతున్నారు. చూద్దాం రాజకీయాల్లో ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.